అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. sangareddy జిల్లా zaheerabad మండలం బూచినెల్లి వద్ద బైక్ మీద వెళ్తున్న ఇద్దరు నారింజ వాగులో గల్లంతయ్యారు. వరద ఉధృతి తీవ్రస్థాయిలో ఉండడంతో వీరిద్దరు కూడా ప్రమాదం బారిన పడ్డారు. అయితే చాకచక్యంగా వ్యవహరించిన ఒక వ్యక్తి వాగు పక్కనే ఉన్న చెట్ల కొమ్మలు పట్టుకొని ప్రాణాలు కాపాడుకున్నారు. మరో వ్యక్తి ప్రవాహంలో గల్లంతయ్యారు. వీరిని కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ జిల్లా మైలూరుకు చెందిన ఇస్మాయిల్ సాబ్, షాకీర్ అని గుర్తించారు. ప్రమాద విషయం తెలియడంతో zaheerabad తహసీల్దార్ రవీందర్, ఎంపీడీఓ మహేందర్ రెడ్డి వాగు వద్దకు వచ్చారు. ఆ మార్గంలో రాకపోకలను నిలిపివేశారు. గల్లంతైన వ్యక్తిని కాపాడే ప్రయత్నాలు ప్రారంభించారు. అయితే ప్రతిసారి వర్షాకాలంలో తమకు తీవ్ర ఇబ్బందులు తప్పడం లేదని, వాగు పొంగి పొర్లుతుండడంతో ఈ రహదారి మీద ప్రయాణం చాలా కష్టతరంగా మారిందని స్థానికులు వారి దృష్టి తీసుకొచ్చారు. తక్షణమే వంతెన నిర్మించాలని వాళ్ళు విజ్ఞప్తి చేశారు.